శ్రీ పారిజాత సుమాలెన్ను పూచే, ఈ పేదరాలి మనస్సెంతో వేచే. శ్రీ పారిజాత సుమాలెన్ను పూచే, ఈ పేదరాలి మనస్సెంతో వేచే. నీ పాద సేవా మహాభాగ్యమీవా, నాపై నీ దయ చూపవా నా స్వామి. నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఏ లీలా సేవింతునో, ఏ పూల పూజింతునో. స్వామివారికి చాలా ఆర్తిగా పాడే సాంగ్ అండి ఇది. చాలా చాలా ఇష్టం నాకు. చాలా ఓల్డ్ సాంగ్ అండి, కానీ లిరిక్స్ చూసారా ఎంత బాగున్నాయో. దీనికి మీరు సంగీతం నేర్చుకోవాల్సిన పని లేదు, మీ గాత్రం బాగుండాల్సిన పని లేదు. చక్కగా లిరిక్స్ నేర్చుకోండి, ఒకటికి పదిసార్లు పాడుకోండి, ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. తప్పకుండా ఈ సాంగ్ ఈజీగా వచ్చేస్తుందండి. అండ్ దీన్ని షార్ట్స్లో నేను వన్ మినిట్ వన్ మినిట్ చొప్పున అప్లోడ్ చేస్తాను, తప్పకుండా నేర్చుకోండి. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. యాక్చువల్గా ఈరోజు వీడియో పెట్టేదైతే లేదండి, చక్కగా మంచి వర్షం పడుతుంది. నేనైతే రెస్ట్ పీరియడ్లో ఉన్నాను కాబట్టి వీడియో ఎగ్గొట్టేద్దాం అనుకున్నాను. నేను పని దొంగ కాదండి, పని చేస్తాను కానీ వీడియో దొంగ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మన ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఒక్క రోజుకి రెండు రోజులకి మీరు అడ్జస్ట్ అవుతారు కదా బంగారు తల్లులు, అందుకనేసి. బట్ మళ్ళీ ఓ సిస్టర్ మెసేజ్ చూశానండి, మాట మాటికి పెడుతున్నారు, నిన్ను కూడా పెట్టారు, నాకేంటో అర్థం కాలేదు. తను ఒక కొన్ని నెలల క్రితం కూడా మెసేజ్ చేసేవారు, అప్పుడప్పుడు అడపాదడపా చేస్తున్నారు, మధ్యలో గ్యాప్ ఇచ్చారు. సో అప్పుడైతే తను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నానని చెప్పారనమాట. నాకైతే చాలా కష్టంగా అనిపించింది, మెసేజ్ కూడా పెట్టలేని స్టేజ్, డిలీట్ చేసేస్తానక్క అలా ఇలా ఏదో చెప్పారు. ఏది అయినా సరే ఎవరికి ఏం కష్టం ఉందో మనం ప్రతి ఒక్కరి మాట కూడా ఒకసారి వింటల్లో తప్పులేదు కదండి. అందుకనే మళ్ళీ సరే వీడియో చేద్దాము అనేసి నాకు వీడియో చేయడానికి ఫస్ట్ అంతా వర్క్ చేసేస్తానండి, స్టిచ్చింగ్ కానీ ఏదైనా సరే వర్క్ చేసేస్తాను. కానీ అది ఎడిటింగ్ అంతా చేసేసరికి వర్క్ని బట్టి మీకు ఎడిటింగ్ ఉంటుందండి. సో స్టిచ్చింగ్ అంటే నిన్న బ్లౌజ్ కుట్టుకున్నాను, డ్రెస్ కుట్టుకున్నాను, వాటికి చేతి కుట్లు వేసాను, హుక్స్లు కుట్టాను, కాజాలు కుట్టాను, మెడ దగ్గర ఇవన్నీ చేసేసరికి ఎన్ని గంటలు టైం పడుతుంది చూడండి. దాన్ని మీకు నేను ఒక ten to fifteen minutes ఆ ట్వంటీ మినిట్స్ మ్యాక్సిమం ఇట్లా ఎడిట్ చేయాలంటే నాకు చాలా టైం పడుతుంది కదండి. నా వర్క్ వర్క్ ఒకవైపు, ఇది ఒకవైపు, అండ్ ఈలోపు పీరియడ్స్ అనమాట. సో కొంచెం ఆగిపోదాం అనుకున్నాను, బట్ మళ్ళీ తన మెసేజ్ చూసాక సరే వీడియో చేద్దాం అనిపించింది.
ఇప్పుడు శ్రావణ మాసం కదండి, చాలామంది ఆల్రెడీ ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకునే ఉంటారు. మరి ఇప్పుడు మనకి ఇంట్లోకి రాని పరిస్థితి అంటూ వస్తే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏం ముట్టుకోవాలి, ఏం ముట్టుకోకూడదు, ఇదంతా ఓ పెద్ద ప్రశ్న అండి. ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్సే చాలా అన్నట్లుగా ఇది ఒక అడిషనల్ క్వశ్చన్ అనమాట. అంటే చాలామందికి ఉంటుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు హెల్ప్ చేస్తే మీరు హ్యాపీగా ఓ పక్కన ఉండండి. జనరల్గా అయితే అలా ఉంటే చాలా మంచిది. ఎందుకు అనుకుంటున్నారా? రెస్ట్ దొరుకుద్దండి. ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు పనులు చేసి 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 అలసిపోయి ఉంటారు కాబట్టి బాడీకి ఆ మూడు రోజుల రెస్ట్ కూడా చాలా మంచిది. మన పాతకాలంలో అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి చక్కగా ఈమెను ఒక మూలకి చాపా చెంబు ఇచ్చేసి పక్కన కూర్చోబెట్టేవారు. అండ్ కొన్ని గ్రామాల్లోనైతే బాగా వెనుకబడిన వారైతే ఇప్పటికీ కూడా డేట్ అయినప్పుడు వాళ్ళని ఊరికి చాలా దూరంగా పెడతారంటండి. అలా పెట్టేటప్పుడు కొన్ని అనుకోని ప్రమాదాలు కూడా జరిగాయి. ఈ మధ్యన వెలుగులోకి వచ్చాయండి అవి కూడాను. సో మరీ అంత దారుణంగా కాదు కానీ కొంతలో కొంత రెస్ట్ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఉండొచ్చు. కానీ ఏం ముట్టుకోవాలి ఏం ముట్టుకోకూడదంటే ఏంటి, దేవుడి గది ముట్టుకోము, దేవుడి సామాన్లు ముట్టుకోము, కానీ మిగిలినవన్నీ చేయకపోతే మనకి ఎలా అవుతుంది చెప్పండి. ఒకవేళ మీకు కనుక డేట్లు పర్ఫెక్ట్గా వచ్చేసి పర్ఫెక్ట్గా మీకు ఇది అనుకుంటే మీరు కొన్ని సామాన్లు దీనికి తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా కొంతమంది ఇళ్లలో అయితే జెంట్స్ హెల్ప్ చేస్తారండి. మా ఇంటికి దగ్గరలో ఉన్న ఆమెకైతే వాళ్ళ హస్బెండ్ మొత్తం సమస్తం చేసి పెడతారు. ఆవిడని కనీసం ఇంట్లో కూడా రానివ్వరండి, వాళ్ళకి సందు కూడా లేదు. సో ఆవిడ డేట్ అయిందంటే మొత్తం మా అందరికీ తెలిసిపోతుంది అనమాట. ఇంటి చుట్టూతో చక్కర్లు కొడుతూ ఉంటారనమాట. అంటే అటువైపు వెళ్ళాలంటే హాల్లోకి వెళ్ళాలంటే ఒక రోడ్డు దాటుకొని వెళ్తారు, మళ్ళీ వెనక వాష్రూమ్కి రావాలంటే ఒక రోడ్డు దాటుకొని వస్తారు. మీకు అర్థమవుతుందా అండి? ఆయన అంత ఓపికగా చేసుకుంటారేమో మరి, అందుకని ఈవిడ ఇలా పెట్టారు. కానీ చిన్న చిన్న కుటుంబాలు ఉండేటప్పుడు ఎవరి హెల్ప్ లేనప్పుడు మనమే చేసుకోవాలి అంటే తప్పకుండా భయపడకూడదండి. మీకు అర్థమవుతుందా? భయపడకూడదు. పీరియడ్స్ టైంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేకపోతే సైకలాజికల్గా ఫిజికల్గా చాలా చాలా చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయండి. నాకైతే మాత్రం విపరీతంగా హెడేక్ వస్తుంది, అది కూడా ఒక్క సైడే వస్తుంది. ఒక ఆ కన్ను బ్లర్ కూడా అయిపోతుంది. అండ్ ఏం తిన్నా కూడా కడుపు ఉబ్బిపోతున్నట్లుగా ఉబ్బరంగా అనిపిస్తుంది. తినకపోయినా అలాగే అనిపిస్తుంది, తిన్నా అలానే అనిపిస్తుంది. ఒక కన్ను వాపు అంటే వాపు కాదు, బ్లర్ వస్తుంది. అండ్ ఒకే కన్ను, ఏ కన్ను అయితే బ్లర్ వచ్చిందో ఆ కన్నుకి తలనొప్పి, ఏంటంటారు మైగ్రేన్ అంటారు కదండి, అలా వస్తుంది. దానికి ట్యాబ్లెట్ కూడా అది వచ్చి రాగానే మనం ఏ టైం అయినా సరే వేసేసుకుంటే తగ్గడానికి టైం పడుతుంది. అలా కాకుండా వచ్చిన తర్వాత ఒక పూట రెండు పూటలు అయిన తర్వాత మనం ట్యాబ్లెట్ వేసుకుంటే మినిమం టూ త్రీ డేస్ పడుతుందండి. అంటే అది రాకముందు వచ్చి రాని సిమ్టమ్స్ మనకు తెలియగానే ట్యాబ్లెట్ వేసుకుంటే సుఖం, కానీ బాగా వచ్చేసిన తర్వాత వేసుకున్న ఉపయోగం అనిపించదు. కాకపోతే కొంతలో కొంత తగ్గుద్దండి, అంతే.
నాకైతే మెయిన్ హెడేకేనండి, ఇంకేమీ ఉండదు. నడుము నొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, లేకపోతే ఏమంటారు ఇండైజెషన్ కానీ ఏమీ ఉండదు. నమో నారాయణ, కేవలం హెడేక్. అది కూడా ఒకవైపు ఎంత చికాకుగా ఉంటుందంటే ఇంట్లో వాళ్ళకి ముందు చెప్పేస్తానండి. చిన్నప్పుడు లేదు కానీ ఒక ఏజ్ వరకు లేదండి. ఒక last five to six years నుంచి మాత్రం బాగా చేంజెస్ వచ్చేసాయి బాడీలో. ఆ టైంకి ఎలా ఉంటామో తెలీదు, చిరాకు వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది, ఏ పని చేయబుద్ధి కాదు, స్వీట్స్ ఎక్కువ తినాలనిపిస్తుంది. అంటే ఫుడ్ రిస్ట్రిక్షన్ అది అంటే కోపం వచ్చేస్తుందండి, అస్సలు ఫాలో అవ్వను అనమాట. అండ్ ఆ రెండు మూడు రోజులు నా ఇష్టమే. ముందే పిల్లలకు కూడా చెప్పేసానంటే ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి అర్థం చేసుకుంటారు కాబట్టి ఓకే ఓకే. అండ్ బయట నుండి తెప్పించాల్సింది ఉంటే తెప్పించేస్తాను, లేదంటే తెల్లవారింటికే వండేసి హాట్ బాక్సుల్లో పడేస్తానండి. అంటే పడేస్తానని ఎందుకంటానంటే నాకు అలా అనిపిస్తుంది అనమాట. కానీ ఎప్పుడు మనం ఇంట్లోకి రాకపోయినా తలకి స్నానం చేయాల్సిన పని లేదు, కానీ చేసుకుంటే మీ ఇష్టం అండి. కానీ నేనైతే మాత్రం వెంటనే స్నానం చేసేస్తాను, వీలైతే తలకు స్నానం కూడా చేస్తానండి. కాకపోతే ఇమీడియట్గా మనకి చేయలేని పరిస్థితి ఉన్నదనుకోండి, వెంటనే మాత్రం ఎప్పుడైనా సరే సమ్మర్లో కాదు కానీ గోరువెచ్చటి నీళ్ళు తప్పకుండా చేస్తానండి. అండ్ మ్యాక్సిమం ఎక్కువ తలకు స్నానమే చేస్తాను. ఎప్పుడైనా సరే బద్దకించి తలనొప్పి మరీ ఎక్కువగా ఉంది, మరీ చిరాకుగా ఉందనుకోండి, నార్మల్గా స్నానం చేసేసుకుంటాను. కొంతమంది అయితే ఆ మూడు రోజులు ఆ ఐదు రోజుల వరకు కూడా తలకు స్నానం చేస్తారండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఫ్యామిలీ పద్ధతులు వాళ్ళవి. కాకపోతే మనలో కొంచెం ఆ ఇంబ్యాలెన్స్ అవి ఉంటాయి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, పొద్దుకు పదహారు సార్లు తలకు స్నానం చేసినా తప్పులేదు. ఏమైనా అనారోగ్యాలు వచ్చినా కూడా వాళ్ళు చూసుకుంటారు ఇంట్లో వాళ్ళు. కానీ మనమే ఉండాలి, మనమే చెయ్యాలి, మన ఇంటికి మనమే మొత్తం అనుకునేటప్పుడు మాత్రం మన బాడీకి ఎలా అనుగుణంగా ఉంటుందో అలానే చేయడానికి నేను ట్రై చేస్తానండి. అంటే మీరు నా గురించి అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. జనరల్గా అయితే బోల్డన్ని సిద్ధాంతాలు ఉంటాయండి, అవి మీకే వదిలేస్తున్నాను. లేదా మీరు ఏదైనా భక్తి ఛానల్లో లేకపోతే ఇంకోటి ఇంకోటి చూసుకోండి. బట్ నేను మాత్రం నేనేం చేస్తానంటే కావాల్సిన ముందే ప్రిపేర్ చేసుకుంటాను, వాళ్ళకి కావాల్సినవి ఇచ్చేస్తాను. ఆ తర్వాత గచ్చులు శుభ్రంగా హెల్పర్తో ఒత్తించేసుకుంటానండి. డేట్ అయిన రోజే చెప్తున్నాను, ఒత్తించేసుకొని ఈ చివరి నుండి ఆ చివరకు దొర్లుతూ ఉంటానండి. ఎందుకంటే నాకు ఆ టైంలో బెడ్ మీద కూర్చోవడం కానీ పడుకోవడం కానీ నచ్చదు. సో కింద అలా దొర్లుతున్న బాడీకి చల్లదనం కావాలనిపిస్తుందండి నాకైతే. అందుకని చక్కగా చాపేసుకొని అలా దొర్లుతా, నాకు ఇష్టమైన మ్యూజిక్ వినుకుంటా, సినిమాలు చూసుకుంటా, పాటలు పాడుకుంటా ఉంటాను. దేవుడివి అవి అంటే దైవనామస్మరణ మాత్రం మరవం, కానీ దేవుడి పూజ అది ఏండి వాష్రూమ్లో భోంచేస్తామా, అలానే అశుద్ధంతో కొన్ని పనులు చేయకూడదు కదండి. అలా అనేసి పీరియడ్స్ ఏమైనా పెద్ద ఇదా అంటే ఇవి లేవు అనుకోండి, మళ్ళీ అదో ప్రాబ్లము. అసలు సృష్టికి స్టార్టింగ్ మూలమే ఇది కదండి. ఎవరైనా సరే పీరియడ్స్ అవ్వకపోతే వాళ్ళు రిప్రొడక్షన్ సిస్టమ్ సరిగా లేనట్లండి. సో వాళ్ళని మళ్ళీ గౌరవించరు, మీకు అర్థమవుతుందా? సో ప్రకృతిలో ఇది కూడా ఒక పార్టే. మరి ఎందుకు గుళ్ళోకి రాకూడదు అలాగా ఇలాగ ఇవన్నీ అంటే పూర్వకాలంలో బోల్డెన్ రీజన్స్ ఉన్నాయండి. చాలామంది మంచి మంచి విషయాలు కూడా చెప్పారండి దీనికి సంబంధించి. హైజీన్గా ఉండాలి, పసుపు రాసుకోవాలి, చక్కగా రెస్ట్ తీసుకోవాలి ఇంబ్యాలెన్స్ ఉండేటప్పుడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే టెన్షన్ లేకుండా ఉండాలి, స్ట్రెస్ లేకుండా ఉండాలి. అంటే ఈ మూడు రోజుల్లో ఏమైనా అద్భుతాలు జరిగిపోతాయంటే ఏది ఎలా ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి కామ్ గోయింగ్గా ఉండాలండి ఈ త్రీ డేస్ కూడాను. తెలుసా అండి, పూర్వకాలంలో అయితే మనకి ఏకవస్త్ర అంటారు. అంటే నేను అనుకుంటున్నాను డేట్ టైం అనే అనుకుంటానండి. అలా చెప్పేటప్పుడు వాళ్ళకి ఏంటంటే అప్పుడు మనంతా ఎన్ని ఇల్లులు ఎంత ఇది ఎక్కడున్నదండి, అడవుల్లో ఉండేవాళ్ళము, గుళ్ళు ఊరికి చివరి ఎక్కడో కొండ మీద ఉండేవి. సో ఎవరైనా సరే ఒక లేడీ కనుక ఇలాంటి స్టేజ్లో వాళ్ళతో పాటు బయటికి వెళ్ళినా చేసినా ఆ బ్లడ్ స్మెల్కి యానిమల్స్ వచ్చి అటాక్ చేయడము, ప్రాణ నష్టం జరగడము ఇలాంటివన్నీ జరిగేవి కాబట్టి వాళ్ళని అసలు రానిచ్చేవారు కాదండి. అండ్ ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు వాళ్ళని కొంచెం జాగ్రత్తగా రెస్ట్ పీరియడ్ అంటూ ఇచ్చారు. అంటే మెయిన్ రీజన్ అయితే ఇదేనండి, అడవుల్లో ఉండేవారు కాబట్టి వైల్డ్ యానిమల్స్ బ్లడ్ తాలూకా స్మెల్కి అట్రాక్ట్ టెంప్ట్ అయ్యో లేకపోతే ఏదో వచ్చేస్తాయి కదండి పైనకి పైకి, అందుకనేసి వాళ్ళని రానిచ్చేవారు కాదన్నమాట. ఆ తర్వాత తర్వాత దాన్ని ఉమ్మడి కుటుంబాల్లో కొంచెం రెస్ట్ పీరియడ్ కింద ఒక మూలకి పక్కన పెట్టడం అది జరిగింది. మరీ అన్ఎడ్యుకేటెడ్ అనుకోండి విపరీతంగా ఇదైపోతారు ఏంటి. ఇప్పుడు ఉండి మనం ఉండే ఇళ్లల్లోని దేవుణ్ణి వేరేగా పెట్టేద్దాము, వేరేగా చేసేద్దామంటే మనకు ఉండే రూమ్సే చిన్నవి, ఇల్లులు చిన్నవండి. కాబట్టి ఒక కర్టెన్తో అడ్డు పెట్టుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకోండి కర్టెన్ వేయించేసుకుంటాము, దేవుణ్ణి అయితే అలాగా ముట్టుకునేది లేదు. ఇంకా ప్రతీదీ ముట్టుకోకూడదు, ఏది చేయకూడదు అంటే అలా సాధ్యమైతే చెయ్యండి. మీకు అర్థమవుతుందా? ఎవరైనా హెల్ప్ ఉన్నారనుకోండి అలానే చేయండి, హెల్ప్ లేరనుకోండి భయపడకండి, మీ పనులు మీరు చేసుకోండి. మీరు పాపం చేయట్లేదు, తప్పులు చేయట్లేదు, మీ బాధ్యత ఏదైతే అదే చేస్తున్నారు కాబట్టి మీకు పాప పుణ్యాలు ఏమైనా ఉన్నాయనుకోండి పుణ్యమే అవుతుంది కానీ పాపం ఏమీ జరగదండి. మీకు అర్థమవుతుందా అండి? మూడు రోజుల స్నానం తర్వాత మాత్రం చక్కగా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకోండి. మీ బట్టలు అవన్నీ కూడా ఉతికేసుకోవడము, ఇంట్లోని మురి ముట్టుకున్న ఉతుక్కోవడము, కొంచెం పసుపు నీళ్ళు ఆవు పంచికి ఇలాంటివి తీసుకుని వచ్చి చల్లేసుకోవడము. అంటే ఆవు పేడతో ఇది చేసేదంటే మనకిప్పుడు ఏమున్నదండి, అలాంటివి ఏమీ లేవు కదా. సో కాబట్టి గంగాజలం ఏవి దొరికితే వాటితో ఆవు పంచకంతో ఇల్లంతా కూడా శుద్ధి చేసేసుకోండి. మెయిన్ ఏంటంటే శుభ్రంగా ఉండాలండి, వాష్రూమ్స్ కానీ మనం కానీ శుభ్రంగా ఉండాలి, అదే మెయిన్ మోటో. అండ్ రెస్ట్ బాగా తీసుకోవాలి. అంతేగాని మళ్ళీ త్రీ డేస్లో కూడా బాగా ఏమంటారు, అదేదో పెద్ద యుద్ధంలాగా మొత్తం అన్నీ చేసేయాలి, ఒక్కరోజే చేసేయాలి ఏం కాదండి. ఆ రోజు మినిమం ఎంత చేయగలరో అంత చేయండి. తర్వాత రోజు కొంచెం కొంచెం ఉంచుకోండి, నష్టమేమీ లేదు. పనిని డివైడ్ చేసుకొని మీరు చేయగలిగినంతలో, మీ ప్రాణం తండాగా ఉన్నంతలో ఎంత వర్క్ చేయగలిగితే అంత వర్క్ చేయండి. లేదు మీకు హెల్ప్ ఉన్నారు అనుకోండి, ఒకరోజు ప్లాన్ చేసుకోండి, లేదా వేరే వాళ్ళ హెల్ప్ ఇంట్లో వాళ్ళదైనా సరే తీసుకోండి. నేనేం ఫీల్ అవుతున్నానో అదే మీకు చెప్తున్నానండి. ఏమైనా తప్పులుగా అనిపిస్తే మాత్రం సారీ అండి. ఎందుకంటే ఇది నా మెథడ్, నాకు ఇంట్లో ఎవరు హెల్ప్ ఉండరు, పిల్లలు బయట ఉన్నారు. సో నాకు ఏమైనా కావాల్సి వచ్చినా కూడా నేనే తీసుకోవాలి. ఆ టైంకి పక్కన ఉంటారు, ఉండకపోతారు. వేరే వాళ్ళని తీసుకుని వచ్చి మన ఇంట్లో పెట్టలేం కదండి. సో భగవంతుడి మీద భారం వేస్తాను. దేవుడి విగ్రహాలు, దేవుడు ఇవన్నీ ఎన్ని ఉన్నా కూడా నేను అటువైపు వెళ్ళనండి. మీకు అర్థమవుతుందండి, అటువైపు వెళ్ళను. ఆ రెండు రోజులు కొంచెం ఉంటాను. కానీ వంటగదిలో కూడా ఉండాలి, అలా చేయాలంటే కాదండి. దేవుళ్ళకి సంబంధించినవి కానీ వండాల్సినవి కానీ ఏమైనా ఉంటే నేను అక్కడ షెల్ఫ్లో ముందే పెట్టేసుకుంటానండి. అవి కావాల్సినప్పుడు తీస్తాను, మళ్ళీ వెంటనే పెట్టేస్తాను, ఇంట్లో ఉంచుకోను. అంటే మనం రెగ్యులర్గా వాడే దగ్గర. సో అంతకుమించి అయితే వేరే ఏ జాగ్రత్త లేదండి. మీ ఓపికను బట్టి భయపడకుండా భగవంతుని మీద భారం వేసి చక్కగా ఉండండి. లేనిపోని భయాలు ఏవి పెట్టుకోవద్దు. కావలసిందల్లా మీకు పీస్ఫుల్గా ఉండడము, చక్కగా మంచి స్వీట్స్ తినండి, భలే ఉంటుంది తెలుసా. ఈ టైంలో స్వీట్స్ తింటే ఎంత బాగుంటుంది. సున్నుండలు కానీ, కోవా కానీ, అదేంటది ఏంటమ్మా అది, అబ్బా బొబ్బట్టు బొబ్బట్టు ఎంత బాగుంటుందో ఈ టైంలో తింటే. జిలేబీ ఒకటి భలే అనిపిస్తుందండి, నాకైతే మాత్రం గొప్ప ఇష్టం. ఉప్పు, కారం, మసాలా ఈ టైంలో కొంచెం దూరంగా ఉంటేనే మంచిదండి. అంటే మూడ్ స్వింగ్స్ ఉంటాయండి, అందుకనేసి ఇంతలా చెప్తున్నాను అనమాట. స్వీట్ తింటే మీకు ప్లెజెంట్గా అనిపిస్తుందండి, కానీ ఉప్పు, కారం, మసాలా తిన్నారనుకోండి ఆల్రెడీ బ్లోటింగ్లా అనిపిస్తుంది మన బాడీలో. సో దానికి తోడు ఇలాంటివి తింటే ఇంకొంచెం మంట రావటమో ఇంకోటి ఇంకోటి అనమాట. సో నేనైతే మాత్రం మ్యాక్సిమం తిన్నండి ఈ టైంలోని, ఎందుకంటే నాకు అలా ఇష్టం. నాకు ఏమంటారు ఆ స్వీటే తినాలనిపిస్తుంది అనమాట. టీ కూడా తీయగా తాగుతాను, ఏంటో అంత తీ తీయగా ఉంటే ఇష్టం ఈ టైంలోని. మీకు ఎలా నచ్చితే అలా చేయండి, మీ బాడీ చెప్తుందండి మీకు, మీకు ఇది కావాలి ఇది వద్దు అని. సో హ్యాపీగా ఉండండి. నిన్న మొన్న మిషన్ కుట్టాను కదండి, సో చాలా బ్లౌజులు ఉండిపోయినాయి. అవన్నీ కూడా చేతి కుట్లు, హుక్స్, కాజా పట్టీలు ఇవన్నీ కూడా వేసేసుకున్నానండి. అండ్ ఇప్పుడు పీరియడ్ టైం కదండి, ఏం చేస్తానంటే మిషన్ ఎక్కనండి, కానీ కటింగ్ చేయాల్సినవి, చేతి కుట్లు వేయాల్సినవి వేసేస్తాను. ఆ తర్వాత కుట్టేశాక వాటిని తడిపేస్తానండి. మ్యాక్సిమం స్టిచ్చింగ్ మీదకైతే వెళ్ళను, కానీ ఇలా ఇన్కంప్లీట్గా ఏమైనా ఉండిపోయాయి అనుకోండి, వాటి వర్క్ మాత్రం చేసేస్తాను, ఆ తర్వాత తడిపేస్తానండి.
అండ్ ఎక్కువైతే నాకు నచ్చిన టీవీ చూడడమో లేకపోతే బుక్స్ అండి. మన ఫేవరెట్ బుక్స్ ఒకటి ఉన్నాయి కదా, అసలుకే కార్పెంటర్స్ ఎలక్ట్రీషియన్స్ వస్తానని చెప్పి రావట్లేదు, విపరీతమైన కోపంగా ఉంది. ఎలానో అది ఇది అంతా కలిపి ఆ కోపం అంతా కూడా బుక్స్ మీద చూపించేస్తానండి. మొత్తం చదువుకుంటూ కూర్చుండిపోతాను, లేదంటే పాత మూవీస్ అన్నీ కూడా తిరిగేసేస్తానండి. ఒక్కోసారి అయితే కంప్లీట్గా మూవీ చూస్తాను, ఒక్కోసారి అయితే half an hour half an hour ఇట్లా సీరియల్లా కూడా చూస్తానండి నచ్చిన బిట్స్. అండ్ ఈ శారీ అయితే అమెజాన్లో నిన్న పెట్టానండి, వచ్చింది. ఎంత బాగుందో కలర్ కానీ ఆ కాంబినేషన్ కానీ. బ్లౌజ్ కుట్టుకోవాలండి, ఇగో స్నానం అయ్యాక అప్పుడు దీని పని చేస్తాను. శారీ క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. మా వారికైతే భలే నచ్చింది, నాకు బాగా సూట్ అవుద్దంట. చూడాలి మరి వేసుకుంటే ఎలా ఉంటుందో. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, have a good day, bye అండి. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా తప్పులుగా మాట్లాడినట్లుగా మీకు అనిపిస్తే దయచేసి క్షమించండి, ఓకేనా?